రోజు ఈ రోజు ఏదైతే జరుగుతుందో ఇక్కడ మేము ఎందుకు వచ్చినామంటే, మా నాయకుడు kcr మీద ఒక అపనింద వేసి ఆయనను ప్రాసిక్యూట్ చేద్దామని ఒక కమిషన్ వేసి ఆయన నేను విచారణకు పిలిచిండ్రు. ఆయనకు అన్నా మీరు భయపడొద్దు, మేమున్నాం, మీరు మీరు తప్పు చేయలేదని మేమందరం తెలంగాణ ప్రజలం నమ్ముతున్నాం, నీ పార్టీ కార్యకర్తలం, నీ వెన్నదాన్ని సచ్చదాకా ఉండేటోళ్ళం మేము చెప్తున్నాం. నువ్వు నువ్వు ఎప్పుడు భయపడొద్దన్నా, నువ్వు ముందుకు పోవాలి. ఈ రేవంత్ రెడ్డి అసంటోళ్ళు అన్నం తింటుంటే మెరిగేసంటోళ్ళు అన్నంలో వచ్చే మెరిగే తీసి పక్కకు పడేసి మనం తినగలుగుతాము. ఈ మెరిగేతో మనం అయ్యేది లేదు, సచ్చేది లేదు.
అంటే కాళేశ్వరం మళ్ళా కుంగిపోతుంది, మేడిగా కొన్ని బ్యారేజ్లు కుంగిపోయినా కూలిపోయే పరిస్థితికి వచ్చిందని చెప్తారు.
మేమున్న మంచి. ఇప్పుడు మన భారతదేశ చరిత్రలో నిర్మించిన అనేక డ్యాములు, ఇప్పుడు అంత పెద్ద డ్యాము పంజాబ్లో కట్టినాం సెట్లజ్ నది మీద, బాక్రానంగల్ ఆనకట్ట కట్టినాం, దాంట్లో రిపేర్స్ జరగలేదా? ఆడ దసికిపోలేదా? ఆడ కుంగిపోలేదా? మళ్ళీ ఇదే మొన్న పోలవరం మన చంద్రన్న కట్టిండు చూడ పక్క, అది జగన్ కట్టిర్రు, వాళ్ళు ఇద్దరు కట్టిర్రు కదా, అది అది కూలిపోలేదా? ఇవన్నీ మీకు తెలియదా?
కాంగ్రెస్ నాగార్జున సాగర్ డ్యామ్ అసలు కట్టినాం, అవన్నీ అవి అవి ఇప్పటివరకు ఎలాంటి పనులు లేవండి.
సాగర్ కూడా సాగర్ను కూడా సాగర్ను కూడా అనేక సార్లు రిపేర్ చేసినాం. ఈ చరిత్ర తెలుసు. అసలు పుస్తకం చదివితే కదా ఆ రేవంత్ రెడ్డి అంటే బుడిబుక్కల కథ ఇక అంటే, ఎందుకంటే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టారు మా ప్రజలు. ఆయన నడు అనుడు మాకు మా kcr నేర్పేలే, మాకు సభ్యత సంస్కారాలు నేర్పించిండు. ప్రజలు ఎవరైతే పదవిస్తాడో మనం వాళ్ళని గౌరవిస్తే ప్రజలను గౌరవించినట్టు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిడితే మేము మా ప్రజల్ని మేము తిట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా మా ఆయన ఆయనకు మర్యాదిస్తాం. కానీ మేము ఏం చెప్తున్నామంటే, నువ్వు దొంగ ఓటు నోటుకు ఓటు కేసులలో ఆ పక్క ఆంధ్ర ఆయనకు మద్దతు ఇచ్చి ప్రభుత్వం కూలదోసే పెద్ద నేరం చేసిన నువ్వు అందులో అరెస్ట్ అయినందుకు ఆ కుళ్ళుతోని ఈయనను కూడా నేను విచారణ పిలుస్తా అని గెలుస్తా అని జబ్బలు దాచుకునే దానికోసం నువ్వు ఇది పెట్టినావు. ఇది పద్ధతి కాదు రేవంత్. నువ్వు ఎన్ని ఎల్లకాలం ఎవరుండరు. నెహ్రూ పోయిండు, ఇందిరాగాంధీ పోయింది, రాజీవ్ గాంధీ పోయిండు, పివి నరసింహారావు పోయిండు, అందరు పోతారు, రేపు నువ్వు కూడా పోతావు. మంచోడు అని రేపు చరిత్ర పోరగాళ్ళు చదువుకుంటే అయ్యాడు మంచోడు మా తెలంగాణోడు, మా ఏంది మహబూబ్నగర్ నుంచి వచ్చిండు, పాలమూరోడు మంచి మంచోడు పుట్టిండ్రా మేము కడుపులో అనుకోవాలి. కానీ నెక్స్ట్ వచ్చిన వాళ్ళు చరిత్రలో ఓ దరిద్రపోడు పుట్టిండ్రా మన జిల్లాలో అని అనుకోవద్దు కదా రేవంత్. నీ తల్లిదండ్రులు కూడా గర్వపడాలి, నీ జాతి గర్వపడాలి, నీ స్నేహితులు గర్వపడాలి, ఆఖరి నీ కుటుంబం కూడా గర్వపడాలి. అట్లా బతకయ్యా. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చీ అని అని పక్క రాష్ట్ర పోలంటే మాకు కూడా అవమానం. జర మంచిగా బతుకు, మంచి లెక్కలు చెయ్యి. నువ్వు ఇస్తాన ఈ kcr ని కనబడకుండా చేస్తా అన్నావు, చెయ్యి. ఎట్లా చెయ్యి? kcr చేసిన పథకాల కన్నా మంచి ప్రజలకు ఉపయోగపడే ఇంకా మంచి పథకాలను తీసుకురా. ఈ కాళేశ్వరం కాదు, ఇంకా మంచి డ్యాములు తీసుకురా, ఇంకా రకరకాల తీసుకొచ్చి ప్రజలకు మంచి చెయ్యి, రాష్ట్రానికి మంచి చెయ్యి, తద్వారా kcr కనబడకుండా చెయ్యి, అప్పుడు నువ్వు గొప్పనివి. కానీ ఆయన ఆడ యాదగిరిగుట్ట గుడి కట్టించిండు, అది కూడా కొడతావు. ఇప్పుడు నరసింహస్వామి గుడి మరి ఆయన కనబడొద్దంటే నువ్వు ఏం చేయగలుగుతావు? అంబేద్కర్ గారిని పెట్టిండు, దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ని నిలబెట్టిండు, అది తీసేస్తావా? ఆయన కనబడడా? నిజంగానే తీసేస్తా అనుకున్నాడేమో, ఆడికి బోనిస్తలేడు ఎవరిని, ఆయన దూడోనిస్తలేడు, దుమ్ము పట్టిపోయిండు. ఏ పిచ్చోడా, kcr మీద పగతోని మహానుభావాన్ని అవమానిస్తున్నావు. నేను పిచ్చోడని ఎందుకని అంటున్నా అంటున్నా అంటే నువ్వు అంబేద్కర్ని అవమానిస్తున్నావు kcr మీద పగతోటి. మానుకో. అంబేద్కర్ ఈ దేశంలో పుట్టుడే ఈ దేశానికి గర్వకారణం. అంబేద్కర్ అంటోడు మళ్ళా పుట్టడానికి ఇప్పుడు ఆయన చనిపోయి దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాలు అవుతున్నది పుట్టి. ఆ నూట ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇంకొక అంబేద్కర్ పుట్టలే ఈ దేశంలో. అటువంటి మహోన్నతుల్ని ప్రపంచం మొత్తం అపరమేధావిగా కొలుస్తున్న అంబేద్కర్ గారిని నువ్వు అవమానిస్తున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు రేవంత్ రెడ్డి, ఇది తప్పు. చక్కగా నడువు. కాంగ్రెస్కు పుట్టినట్టే నువ్వు దెబ్బలు తెరవకు. నువ్వు కాంగ్రెస్కు పుట్టలే, నువ్వే చెప్పినావు ఆర్ఎస్ఎస్లో పుట్టినా, bjp లో చదివినా, కాలేజీ ఏమో టీడీపీలో చేసినా, ఇప్పుడు వచ్చేమో రాహుల్ గాంధీ దగ్గర కొలువు చేస్తున్నా అని. అయ్యా, నీ కొలువు రాహుల్ గాంధీ ఎందుకు ఇచ్చింది తెలుసా? ఇక కాంగ్రెస్ వాళ్ళ దౌర్భాగ్యం, వాళ్ళని అమాయకులను చేసి వాళ్ళని మూసేసి వాళ్ళు కష్టపడి జెండలు మోసి కాంగ్రెస్ ఇన్ని రోజులు ఎన్టీ రామారావు ఎప్పుడైతే ఎనభై మూడుల కింద పడేసినప్పటి నుంచి కాంగ్రెస్ను కాపాడుకుంటూ వస్తున్న ఆ మహానుభావులందరినీ తొక్కి వాళ్ళని కింద పడేసి వాళ్ళ ప్రతిఫలాలు నువ్వు అనుభవిస్తున్నావు. అది వాళ్ళ దౌర్భాగ్యం, వాళ్ళ అవివేకం. మళ్ళీ బట్టన్న వాళ్ళందరూ ఏం చేస్తారు, మా మేము మేధావులం అంటారు, తొడలు కొడతారు, మేమే ఇచ్చినాం తెలంగాణ అంటారు. మరి తెలంగాణ మీరే ఇస్తే ఆ ముచ్చట ప్రజలకు ఎందుకు చెప్తలేరు? ప్రజలు మిమ్మల్ని ఎందుకు నమ్ముతలేరు? చెప్తే మీరు ఇస్తే వాళ్ళు నమ్ముతారు కదా, మీకు ఓటేస్తారు కదా. ఎందుకే అబద్ధాలు చెప్పి కదా మీరు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై మోసపూరిత వాగ్దానాలు చేయడం వల్ల మిమ్మల్ని నమ్మిన ఈ అమాయక తెలంగాణ ప్రజలు మీకు ఓటేయడం ద్వారా మీరు అధికారంలోకి వచ్చిర్రు. మీకు దమ్ముంటే ఇప్పుడు సోనియా గాంధీ పేరు చెప్పి ఎట్లాంటి పలి ఇవ్వము, ఇంతే ఇస్తాము అని చెప్పి ఇప్పుడు ఎలక్షన్లకు రాండి చూపిస్తాము.
అంటే అమలు చేస్తామంటే బడ్జెట్ లేదు, బడ్జెట్ రేట్ kcr అంటే అప్పుల కుప్పగా అయింది రాష్ట్రం అని.
రేవంత్ ఇంతకన్నా పిచ్చి మాటలు ఇంకోటి ఉండదు. రేవంత్ అన్న, నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు అంతకుముందు శాసనసభ్యునివి, అంతకుముందు ఎమ్మెల్సీగా పనిచేసినావు, నీకు బడ్జెట్ విలువలు తెలివయా? బడ్జెట్ పత్రం నీకు ఇవ్వలేదా శాసనసభలో కూర్చున్నప్పుడు? అవి చదువుకోలేదా? ఈ రాష్ట్రానికి ఇన్కమ్ ఎంత ఉంది, ఏ ఏ విభాగం ద్వారా ఎంత ఆదాయం వస్తుంది, ఈ పథకాలకు ఎంత ఖర్చు అవుతుంది, లోటులు ఉన్నామా మిగులులు ఉన్నామా, మరి మనం ఇంక ఈ మిగులు బడ్జెట్లో ఇంకెన్ని పథకాలు ఇవ్వగలుగుతాం అనేది నీకు అంచనా లేదా? అంటే నువ్వు మోసం చేయాలన్న దురుద్దేశంతోనే ప్రజలకు హామీ ఇచ్చినావు. ప్రజలను మోసం చేయడం ద్వారానే అధికారంలోకి రావాలని డిసైడ్ అయినావు. ఈ అమాయక తెలంగాణ ప్రజల్ని మోసం చేసినావు. ఈ అమాయకులు పేదోళ్ళు రెండు వేలు kcr ఇస్తుండంటే నువ్వు నాలుగు వేలు ఇస్తా అంటే ఆశపడ్డరు. ఆశపడి మోసపోయి మీకు ఓటేసిండ్రు. ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. రేవంత్, నువ్వు ఇది తప్పు.
తెలంగాణ బాపూజీని నీవు విచారణ పిలిచినావు, తెలంగాణ బాపూజీని అవమానిస్తున్నావు, తెలంగాణ బాపూజీ ఈయన ఎందుకు అవుతాడని మాట్లాడిర్రు. తెలంగాణ రాష్ట్ర సాధనని భుజాన వేసుకొని పద్నాలుగు సంవత్సరాలు ఒంటరిగా మొదలుపెట్టి అంత తెలంగాణను ఏకదాటి మీదకి తీసుకొచ్చి ఐక్యం చేసి పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. కానీ ఈయన ఒక్కడు కొట్లాడితే వచ్చిందని మీరు అంటున్నారు. మరి బాపూజీ మహాత్మా గాంధీ ఒక్కడు కొట్లాడితే దేశానికి స్వాతంత్రం వచ్చిందా? మరి మహాత్మా గాంధీ దేశానికి బాపూజీ ఎట్లయిండు? పద్దెనిమిది వందల యాభై ఏడుల సిపాయిల తిరుగుబాటుతో మొదలై లక్షలాది మంది ప్రాణత్యాగాలతో వచ్చిన భారత స్వాతంత్రాన్ని కేవలం బాపూజీగా మహాత్మా గాంధీకి ఎట్లా ఆపాదించారు మీరు? ఇది కాంగ్రెస్ వాడు కాబట్టి మీరు కుట్ర చేసినారని మేము అన అనలేమా? మరి మహాత్మా గాంధీ బాపూజీ దేశానికైతే kcr ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి బాపూజీ. దేశ ఈ రాష్ట్రానికి kcr బాపూజీ కాదని మీరు అంటే మేము కూడా భారతదేశానికి మహాత్మా గాంధీ బాపూజీ కాడు. జలియన్ వాలా బాగుల వేలాది మంది ప్రాణత్యాగం ఉన్నది. ఆనాడు బాపూజీ ఏమన్నా నాయకత్వం వహించిండా? అంతకుముందు సిపాయిల తిరుగుబాట్ల వేల మంది సిపాయిలు చచ్చిపోతే ఆనాడు ఉన్నాడా? పుట్టనేలే మహాత్మా గాంధీ. మరి అటువంటప్పుడు బాపూజీ మహాత్మా గాంధీకి ఎందుకు పిలుస్తున్నావు? నువ్వు ప్రతి నోటు మీద ఆయన ఎందుకు చుక్కాయిస్తున్నావు? Because of North India domination. North India Gujarati కాబట్టి ఆ రోజున్న మీ దొంగలంతా కలిసి నార్త్ ఇండియా వాళ్ళంతా కుమ్మికై సౌత్ ఇండియాని పైకి లేవనేయకుండా సౌత్ ఇండియా వీరులను గుర్తుపట్టకుండా చేసి, ఎట్లయితే ఆంధ్రలో తెలంగాణలను గుర్తుపట్టకుండా చేసిర్రు వీరులను, వాళ్ళు కూడా అట్లనే చేసిర్రు. ఇప్పుడు మాత్రం మాకు kcr బాపూజే, ఖచ్చితంగా బాపూజే. ఎప్పటి వరకు మహాత్మా గాంధీ దేశానికి బాపూజీగా ఉంటాడో బా తెలంగాణ రాష్ట్రానికి kcr బాపూజీగా ఉంటాడో. ఇవాళ ఎంత
సో ఫైనల్ గా చెప్పండి సార్, నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ బీఆర్ఎస్ అది నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ బీఆర్ఎస్ వస్తుందా లేక రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు ఖచ్చితంగా రాసి పెట్టుకొని నేనే ఉంటున్నా అని చెప్పి చెప్పింది సీఎం.
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైనా కూడా క్రికెట్ ఆట చూస్తున్నాం మనం, ఐపీఎల్ అని దిగినాం. దిగినాడు ప్రతి ఒక్క కెప్టెన్ అదే చెప్పిండు, మేము కొట్టుకొని పోతున్నాం కప్పనే చెప్తారు. ఓడిపోతామని ఎవడు కొట్లాడాడు కదా, ఇక ఆయనది కూడా అంతే రేవంత్. ఇప్పుడు మేము ఓడిపోతాం వచ్చేసారి అంటే ఇప్పుడు వీళ్ళు తోకాడిస్తారు మంత్రులు, ఎల్లుండే దించేస్తారు ఆడ పోయి. ఏ ఎప్పుడు ఎవడు ఏం బిక్తాడో తెలియదు, ఎవడు కింద పడేస్తాడని అదొక టెన్షన్, ఏ మంత్రి ఎటుకెళ్ళి జారిపోతాడని ఇంకో టెన్షన్. ఎందుకంటే ఆడ ఎవడు సుఖం దమాకోడు ఉండడు. ఈ కాంగ్రెస్ ఇట్లా అంటే కుట్రదారులు, దొంగలు, దోపిడీగాన్లు, ఒక బట్టన్న అసంటోడు ఆడే ముత్యాలు ఉంటారు. ఆ ముత్యాల నీళ్ళు గొంగడి చెప్తాడు, అది ఆపేస్తారు, కనవండి ఆయన. అక్కడక్కడ ఉన్నారు అలా మంచి వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు. ఈ దొంగల మీద గొంగడి ఆపేస్తారు, అవి కనబడినారు.